రా తీసుకోని రా. మంచి ఫ్రీ కదా.
One second madam. Madam, one second. One second.
తీరా.
ఒక్క నిమిషం ఉండు అట్లా.
దర్శనం చాలా బాగా అయింది. నెక్స్ట్ ఫిలిమ్స్ వచ్చేసి బాలకృష్ణ గారితో ఒక ఫిలిం చేస్తున్నాను. పుష్ప 2 రిలీజ్ కోసం మీరెంత వెయిట్ చేస్తున్నారో నేను అంతే వెయిట్ చేస్తున్నాను. అండ్ హరికథ అని ఒక వెబ్ సిరీస్ చేస్తున్నాను Hotstar and People's Media ఫ్యాక్టరీకి. మొన్నే లంబసింగి సినిమా మాది రిలీజ్ అయింది, ఓటీటీలో చాలా మంచి హిట్ అయింది, అందుకే దర్శనం చేసుకోవడానికి వచ్చాను. వచ్చినన్ని ఆపర్చునిటీస్ వస్తున్నాయి, మనం కష్టపడాలంతే. ఎక్కడో ఒక దగ్గర మంచి ఆపర్చునిటీ వస్తుంది. బట్ కాంపిటీషన్ కూడా చాలా ఎక్కువైపోయింది కదా. అంటే ఇన్ని రోజులు నాకు ఎప్పుడూ అర్థం కాలేదు, ఫిలిమ్స్ ఎక్కువ అంటే తొందరగా అయిపోద్ది, ఈజీగా అయిపోద్ది అనుకున్నాం, కానీ చాలా కష్టం అండి. ఈజీ కాదు. మనం ఇక్కడ ఉండాలి, నిలబడాలంటే చాలా కష్టం. అండ్ అంతే వర్క్ చేయాలి, అంతే హార్డ్ వర్క్ చేయాలి, లక్ కూడా ఉండాలి, దేవుడి బ్లెస్సింగ్స్ కూడా ఉండాలి.
Water bottle, ORS, పంచరు, towel sir. Lemon soda, goli soda, masala soda, మజ్జిగ, బాదం పాలు, cool drinks, water bottle, ORS, పంచరు, towel sir. Lemon soda, goli soda, masala soda, మజ్జిగ, బాదం పాలు, cool drinks, water bottle, ORS, పంచరు, towel sir. Lemon soda, goli soda, masala soda, మజ్జిగ, బాదం పాలు, cool drinks, water bottle, ORS, పంచరు, towel sir. Lemon soda, goli soda, masala soda, మజ్జిగ, బాదం పాలు, cool drinks, water bottle, ORS.
చూడండి ఒకసారి.
గోవింద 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 గోవింద
నువ్వు అక్కడ.
siva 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 siva.
Govinda Govinda Govinda. ఓం నమో వెంకటేశాయ. ఈరోజు ఈ కార్యక్రమం ముఖ్యమైనది ఏమనగా మన రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు 2024లో మళ్ళీ ముఖ్యమంత్రి కావాలని ఒక కాన్షియస్తో మేము ఈ కార్యక్రమం చేయడం జరిగింది. అదేవిధంగా తిరుపతి రూరల్ చంద్రగిరి ఎమ్మెల్యే పులవర్తి నాని ఆయన ఎమ్మెల్యే కావాలని ఒక కాన్షియస్తో మంచి ఉదయం ఉంది. చంద్రబాబు నాయుడు కానీ పులవర్తి నాని గారికి కానీ మంచి మంచి గెలవని ఉద్దేశంతోనే మేము ఈ కార్యక్రమం చేయడం జరిగింది. గతంలో వచ్చిన పరిశ్రమలే ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత వచ్చిన పరిశ్రమలు ఎన్నికి వెళ్ళిపోయినాయి.
యువతకి ఉపాధి ఉద్యోగాలు ఏది కావాలన్నా 2040 విజన్ అని నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం ఒక దీంట్లోనే ఈ యొక్క అభివృద్ధి చెందుతున్న ఒక అభిప్రాయంతోనే, రాజు బాగుంటే ఊరు బాగుంటుంది ఆ ఉద్దేశంతోనే చంద్రబాబు నాయుడు మంచి విజన్ ఉండే ముఖ్యమంత్రి అవుతారు. 2024లో మంచి ముఖ్యమంత్రి అవుతారు. ముఖ్యమంత్రి అవ్వాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమం జరిగింది. అదేవిధంగా చంద్రగిరి ఎమ్మెల్యే పులవర్తి నారాయణ అఖండ మెజారిటీ గెలిచి కార్యకర్తలు అండగా ఉంటాడని ఈ యొక్క కార్యక్రమం చేయడం జరిగింది.
మీరు ఎంతమంది నడుచుకుంటూ వచ్చారు?
ఇప్పుడు ప్రస్తుతానికి ఇద్దరే.
ఎన్ని గంటలకు బయలుదేరారు?
తిరుపతిలో 5:10 స్టార్ట్ చేసాం. అలిపిరి నుంచి, తిరుపతి అలిపిరి నుంచి పాదాల మండపం నుంచి తిరుమల జిఎం టోల్గేట్ వరకు మోకాళ్ళపై నడుచుకుంటూ వచ్చి మేము దీక్ష విరమించుకున్నాం.
చెప్పండి.
గతంలో చంద్రబాబు మళ్ళీ సీఎం అయిన రోజు నుంచి ఎన్డీఏ ప్రభుత్వం కూటమి గెలిచి ఎంతమంది విజయం సాధిస్తారో అన్ని రోజులు మళ్ళీ ప్రతిరోజు నిత్యం పాదయాత్ర చేస్తాం. చంద్రబాబు మాకు విజన్ ఒకటే, నారా చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్రాన్ని ముఖ్యమంత్రి కావాలి. నా పేరు టి శ్రీనివాసులు శరవణ కుమార్, పాడిపేట
శేషాద్రి నగర్.
శేషాద్రి నగర్, పాడిపేట పంచాయతీ శేషాద్రి నగర్.
ఈరోజు తలాత 5 గంటలకి నుంచి మోకాల మీద కింద అలిపిరి నుంచి మోకాల మీద నడుచుకుంటా జిఎస్ టోల్ గేట్ దగ్గర వచ్చినాము. నేను తిరుపతి రూరల్ చంద్రగిరి మండలము శేషాద్రి నగర్ అపార్ట్మెంట్లో ఉండేది. మేము మాకు కావాలంటే సీఎం చంద్రబాబు నాయుడు కావాలి, మాకు ఎమ్మెల్యే పులివర్తి నాని కావాలి. దానివల్ల నడుచుకుని వచ్చినాం, ముక్కబడి చెల్లించుకున్నాం.
మొక్కుబడి చెల్లించుకుంటాం.